చిత్తూరు జిల్లా పుంగనూరు మున్సిపాలిటీలో అన్న గెలుపు కోసం తమ్ముడు ప్రచారం నిర్వహిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే పుంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పివి మిథున్ రెడ్డిలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల బరిలో దిగారు. ఈ క్రమంలో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి పుంగనూరు మున్సిపల్ పరిధిలోని మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు వార్డులలో ప్రచారం కొనసాగించారు. అలాగే ఈ నెల పంతొమ్మిదిన పుంగనూరులో ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాయచోటిలో ఎంపీ అభ్యర్థి పివి మిథున్ రెడ్డిలు నామినేషన్లు వేస్తారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్యకర్తలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Aleem Basha, vice chairman Lalithamma, నాయకులు ఎస్విటి సోమశేఖర్, లక్ష్మణ్ రాజు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు రుణమాఫీ కూడా లక్ష యాభై వేలు చేస్తామని చెప్పి లాస్ట్లో ఐదు వేలు బాండ్లు ఇచ్చే లాస్ట్లో బాండ్లు మనకు పనికి రాకుండా చేయడం జరిగింది. మనకి ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్ని రకాలుగా మనకు లబ్ధి చేకూరే విధంగా పథకాలన్నీ ప్రవేశపెట్టినారు. నాకు తెలిసి ఈ పథకాలు ప్రతి కుటుంబంలో లక్ష నుంచి అర్హత ఉండే వాళ్ళకంతా, ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకంతా దాదాపు పది పన్నెండు లక్షలు కూడా ఎలిజిబిలిటీ వచ్చింది. ఏది ఇండ్లు కానీ అన్ని రకాల అమ్మఒడి కానీ అనేక రకాలు రైతు భరోసా, మిగిలిన కార్యక్రమాలు, ఆసరా, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు ఎంతసేపు మన కుటుంబానికి మనం ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ పథకాలన్నీ ఉపయోగపడినాయి తప్ప మనకు ఎలాంటి దుర్వినియోగం లేదు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాలన్నీ ఇప్పుడు మనకు రాబోయే కాలంలో కూడా ఇవన్నీ కూడా మనకు ఆయన కంటిన్యూ చేస్తాడు. అలాగే ఇంకా కొత్త పథకాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఎప్పుడూ ఏడా వన్ సైడ్గా ఉండి దొల్లాలకు సంబంధించి మీరు అందరూ కూడా వన్ సైడ్గా ఉండండి, ఆ ఓట్లు వన్ సైడ్గా వేయండి, వైఎస్ఆర్సీపీని బలపరచండి. మనకు మన ఎంపీగా మన మిథున్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే ఎమ్మెల్యేగా అన్న పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ ఏరియాలో మనం అత్యధిక మెజార్టీ తేవాలి. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కూడా అన్నీ కూడా మనం, ఎందుకంటే అన్న ఇక్కడ వచ్చి వస్తున్నాడు అంటే మీరు అందరూ కూడా రోడ్లోకి వచ్చేస్తే నిలిపేసే పరిస్థితి. ఈరోజు మీకు పుంగనూరు ప్రోగ్రామ్ ఉంది వస్తారంటే మీరు దొల్లాల ఇంట్లో రోడ్లో నిలబడుకుంటే అన్న చూసేసి చూడనట్టు వెళ్ళిపోడు కాబట్టి అక్కడ వచ్చి నిలిపి మీ బాధలన్నీ విని తర్వాత ఆయన అన్నీ కూడా ఎట్లా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతాడు కాబట్టి మనకు ఇంటి ముందరే మనం నిలుపుకోవచ్చు. ఏడేమైనా సమస్యలు ఉంటే కూడా అన్నీ కూడా మనం మూడో తేదీ పైన మన అన్నతో డైరెక్ట్ గెలిచిన తర్వాత మనలోనే వస్తాడు కాబట్టి మనం ఫస్ట్ ఇక్కడే స్వాగతం చెప్పి మనకి ఇక్కడ సమస్యలన్నీ కూడా ఒక మెమరాండం ఇచ్చి మళ్ళీ దాన్ని మనం తొందరగా కంప్లీట్ చేసుకునే విధంగా మనం అంతా కూడా కృషి చేస్తాం. మీరందరూ కూడా మనకు మీకు సంబంధించిన డాక్టర్లకు సంబంధించిన పెద్దలు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి మీరు మిగిలిన మనతో ఫ్రెండ్స్, మనకు తెలిసిన వారు, బంధువులు అందరికీ కూడా చెప్పండి. మనకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మన కుటుంబాలు, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది అనేది వాస్తవం కాబట్టి దానికి అనుగుణంగా మీరందరూ కూడా ఏకపక్షంగా ఫ్యాన్ గుర్తుకి ఓటేస్తారని అటు ఎంపీకి మిథున్ రెడ్డి గారికి ఇట్లా అన్నకు ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని ప్రార్థిస్తూ అవకాశం మీ అందరికీ పేరు పైన.
నా యొక్క నమస్కారాలు. ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఇక్కడ ముఖ్యంగా పెట్టుకోవడం ఏమంటే, మనమందరూ కూడా కలిసికట్టుగా ఈసారి మన పెద్ద ఆయనకి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఏరియాకి నేను ఇంతకు ముందు కౌన్సిలర్ గా వచ్చిన వెంటనే కూడా రోడ్లు ఏం కానీ ఇక్కడ లేవు, మీకు అందరికీ తెలుసు. వచ్చిన వెంటనే ఇక్కడంతా రోడ్లు కానీ అన్ని సౌకర్యం చేసినాం, ఎక్కడ లేకపోయినా ఇక్కడ చేసినాము. అదంతా కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా మన పెద్ద ఆయన చేసినటువంటి ప్రతి అభివృద్ధి కూడా మన ఊర్లో మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలోనే ఎక్కడ కానీ ఈ అభివృద్ధి లేదు, అలా చేస్తున్నారు. ఆయన కోసం మనం చేయాల్సింది ఒక చిన్నది ఒకటే, మనం వేయాల్సింది ఒక చిన్న ఓటు, అదొకటే. మనం ఇంకా ఆయనకి ఏం చేయాల్సిన పని లేదు. కాబట్టి అందరూ కూడా సహకరించి మనమందరూ ఒక కుటుంబంగా ఉండి ఏదైనా ఉంటే మనం మనం మాట్లాడుకుందాం, ఏదైనా ఇంకా ఉంటే మనం కొట్లాడదాం, ఆ అన్నతో కొట్లాడదాం. పెద్దిరెడ్డి అన్న గారు ఉన్నారు, మన చైర్మన్ గారు ఉన్నారు, వాళ్ళు చెప్పి మనం అందరూ కూడా, కృష్ణారెడ్డి అన్న గారు ఉన్నారు, పెద్ద మనుషులు అందరూ కూడా చెప్పి ఏమన్నా కావాలంటే అడగాలి. అంతేగాని మనము ఎవరెవరో వచ్చి ఏమైనా చెప్తే వినేసేది అవంతా కూడా పెట్టుకోవద్దండి. దయచేసి అందరూ కూడా సహకరించి మనమందరూ ఒక్కటిగా ఉండి మన పెద్ద ఆయనకి ఈసారి భారీ మెజార్టీ ఇవ్వాలనేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చైర్మన్ లలిత్ గారు రెండు మాటలు మాట్లాడారు. అందరికి నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గౌరవనీయులు పెద్దలు పెద్దిరెడ్డన్న గారికి, అలాగే వైస్ చైర్పర్సన్ లలితమ్మ గారికి, పెద్దలు కృష్ణారెడ్డన్న గారికి, మదన్న గారికి, రాజారెడ్డన్న గారికి, ఉమ్మక్క గారికి, సోమన్న గారికి, ఇంకా వైసీపీ నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ముఖ్యంగా ఈ వార్డు నుంచి వచ్చిన మీరందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఏరియాలో కొత్తపేట, ఈ దూలోలిండ్లు, మేల్పట్ల అంటే పెద్ద ఆయనకి చాలా నమ్మకం. ఎందుకంటే సాలిడ్గా ఓట్లేస్తారు. ఈ పుంగనూరు టౌన్లోనే ఈ ఏరియా అంటే ఒక గుర్తింపు ఉంది. అదంతా మనం గుర్తు పెట్టుకొని పోయే పిల్లలు కూడా మీరు చెప్పాలా. ఎందుకంటే ఈరోజు దేశంలో అన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఓడించే వాళ్ళు ఎవరు లేరు. హండ్రెడ్ పర్సెంట్ ఆయనే వస్తాడు. ఆయనతోనే మనం ఉండి మనకేం కావాలో మన పెద్ద ఆయన ఉండాడు, మిథునన్న ఉండాడు, వాళ్ళకంతా చెప్పి మనం ఏం కావాలో చేసుకుందాము. ఇంకోటి, మన పుంగనూరు అభివృద్ధిని అడ్డుకున్న ద్రోహులు ఎవరన్నా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు, ఇంగూరు కిరణ్ కుమార్ రెడ్డి. వాళ్ళకంతా మనము ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఈసారి ఎంపీగా ఆయన కిరణ్ కుమార్ రెడ్డి కూడా నిలబడిండాడు మిథునన్న మీద. ఆయన కూడా మనమంతా తగిన బుద్ధి చెప్పి వాళ్ళకి ఈ జిల్లాలో రాకుండా చేయాలి. మనమందరం కలిసికట్టుగా మన పెద్ద ఆయన్ని మిథునన్నని భారీ మెజారిటీతో గెలుపు గెలిపించుకునే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనమందరం కష్టపడి గెలిపించుకుందాము. దాని తర్వాత మీకేం కావాలో పెద్ద ఆయన ఉండాడు, మిథునన్న ఉండాడు, పెద్దరెడ్డి అన్న ఉండాడు, నేను వైస్ చైర్పర్సన్ మదన్న, మీ ఏరియాలో పెద్ద ఆయన కృష్ణారెడ్డి అన్న ఉండాడు. మీకేం కావాలో చెప్తే అది మన మనమంతా వాళ్ళకి అడిగి తెచ్చుకుందాము. దయచేసి ఎవరిని పోనీయకుండా మీరు కూడా యూత్ కూడా ఒకటే ఆలోచించాలా. ఇంతకు ముందే ఈ రామచంద్ర యాదవ్ అనేవాడు వచ్చి ఫస్ట్ పుంగనూరుకు రావడమే మోసం చేసి వచ్చాడు. ఎందుకంటే అందరికి తెలుసు, టోకెన్లు ఇచ్చి ఆయన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా నమ్మద్దండి. ఇక్కడ ప్రజల కోసం పుట్టిన నాయకులు ఎవరన్నా ఉన్నారంటే పెద్ద ఆయన మిథునన్న, పెద్దరెడ్డన్న వాళ్ళ ఫ్యామిలీని అనేసి కూడా తెలియజేసుకుంటూ అందరం కష్టపడి మనం భారీ మెజార్టీ ఈసారి పుంగనూరు పట్టణం నుంచి ఇవ్వాలనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి ధన్యవాదాలు.